వచ్చే ఏడాది పశ్చిమ బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో బీహార్లో చేపట్టిన ఓటరు జాబితా ప్రక్షాళన విజయవంతం కావడంతో ఇప్పుడు మరో ఎనిమిది రాష్ట్రాల్లో నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. పశ్చిమ బెంగాల్లో ఎన్నికల సన్నద్ధత ముందుగానే సక్రమపరిచేందుకు ఎన్నికల సంఘం ప్రారంభించిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యక్రమం కొత్త భద్రతా చర్చను తెరపైకి తెచ్చింది. ఓటరు జాబితా సవరణ పనిలో నిమగ్నమైన కేంద్ర బలగాలకు అనుకోకుండా పేలుడు పదార్థాలు పట్టుబడుతున్నాయి. దీంతో అందరిలోనూ ఆందోళన మొదలైంది. ఇంతకీ బెంగాల్లో బాంబులు పెట్టిందెవరు? మద్రసాలు ఆయుధ నిల్వ కేంద్రాలుగా మారిపోయాయా? ఎన్నికలనే ఉగ్రవాదులు టార్గెట్ చేసుకున్నారా?
ఉగ్ర కార్యకలాపాలకు అడ్డగా పశ్చిమ బెంగాల్. బెంగాల్లో బయటపడుతున్న బాంబులు, మదరసాల ఆయుధ నిల్వ కేంద్రాల. వచ్చే సంవత్సరం పశ్చిమ బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో బెంగాల్లో సైతం ఎస్ఐఆర్ నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఈ పనిలో నిమగ్నమైన కేంద్ర బలగాలకు బాంబులు దొరుకుతున్నాయి. మదరసాలలో చేస్తున్న తనిఖీల్లో బాంబులు దొరుకుతూ ఉండడం ఆందోళనకు గురిచేస్తోంది. ముర్షిదాబాద్ జిల్లాలోని ఖార్గ్రామ్ నుంచి ప్రారంభమైన శోధనలో తొమ్మిది బాంబులు బయటపడ్డాయి. తర్వాత లాల్గులా, షంషీర్గంజ్, డొంకల్ ప్రాంతాల్లో నూట యాభై బాంబులు దొరికాయి. ఇలాంటి ఘటనలు వరుసగా వెలుగు చూశాయి. ఎక్కువగా పేలుడు పదార్థాలు మదర్సాల వద్దనే కనపడటం ఆందోళన కలిగిస్తోంది. అవి ఆయుధ నిల్వ కేంద్రాలుగా మారుతాయా అనే సందేహం ఉత్పన్నమైంది. భద్రతా నిపుణుల అభిప్రాయం ప్రకారం కొన్ని ఉగ్రవర్గాలు విద్యా సంస్థల్ని ముసుగ్గా ఉపయోగించి కార్యకలాపాలు కొనసాగించే అవకాశాన్ని విస్మరించరాదని సూచిస్తున్నారు. ఇది కేవలం పోలీసు చర్యగానే కాకుండా సామాజిక స్థాయిలో పరిశీలన అవసరమన్న వ్యాఖ్యలు వస్తున్నాయి. అంతేకాదు, గతంలోనూ ఇలాంటి సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. మదర్సాల ముసుగులో ఉగ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహించడంతో పాటు అల్ ఖైదా, బంగ్లాదేశ్ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నాయన్న ఆరోపణలతో అసోంలో పదకొండు మంది టెర్రరిస్టుల్ని అరెస్ట్ చేశారు. మోరిగాంకు చెందిన ముస్తఫా కీలక నిందితుడిగా పోలీసులు చెబుతున్నారు. ఇతనికి ముఖ్యంగా బంగ్లాదేశ్ అన్సరుల్లా టీంతో సంబంధాలు ఉన్నాయని, మదర్సా ముసుగులో టెర్రరిస్టు సంస్థలకు నిధులు చేరవేస్తున్నాడని పోలీసులు వివరించారు. ఇక ముర్షిదాబాద్ జిల్లాలోని ఖర్గాం ప్రాంతంలో మదర్సాతో సంబంధముండి తనకు తాను శాస్త్రవేత్తగా ప్రకటించుకుంటూ చలామణి అవుతున్న బకుల్ షేక్ నివాసం నుంచి తొమ్మిది బాంబులను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. స్థానిక పోలీసులు సోదాలు నిర్వహిస్తున్న సమయంలో ఈ పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. విషయం తెలిసిన వెంటనే బాంబ్ స్క్వాడ్ దళాన్ని పిలిపించారు. తొమ్మిది బాంబులను విజయవంతంగా నిర్వీర్యం చేసేశారు. దీంతో ఎలాంటి ప్రమాదమూ జరగలేదు. మరోవైపు ఈ తొమ్మిది బాంబులు బయటపడ్డంతో విచారణ నిమిత్తం బకుల్ షేక్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాంబులు ఇంట్లో దాచడంతో ఇస్లామిక్ ఉగ్రవాదులతో ఏమైనా సంబంధాలున్నాయా? ఏదైనా ఆపరేషన్కి సిద్ధమయ్యాడా? ఇతని వెనుక ఉన్న నెట్వర్క్ విషయంపై పోలీసులు ఆరా తీశారు.
అంతేకాకుండా తూర్పు మేదినీపూర్ జిల్లాలో బక్చాలోని హోగ్లా అటవీ ప్రాంతంలో శనివారం పలు నాటు బాంబులు కనిపించాయి. ప్లాస్టిక్ డబ్బాలో బాంబులను గుర్తించారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు బాంబు డిస్పోజల్ స్క్వాడ్స్ ఘటనా స్థలానికి చేరుకుని బాంబులను స్వాధీనం చేసుకున్నారు. భారీగా బాంబులు స్వాధీనం చేసుకున్నాం. దీనిపై కూంబింగ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. హోగ్లా అటవీ ప్రాంతంలో దొరికిన బాంబులను నిర్వీర్యం చేసే ప్రక్రియను మొదలుపెట్టామని పశ్చిమ బెంగాల్ పోలీసులు తెలిపారు. ఇప్పటికే బాంబు డిస్పోజల్ స్క్వాడ్ బాంబులను దూరంగా తీసుకువెళ్లి నిర్వీర్యం చేసింది. నిర్మానుష్య ప్రాంతాలకు తీసుకెళ్లి ధ్వంసం చేసింది. కాగా ముర్షిదాబాద్ జిల్లాలో ఇరవై రెండు నాటు బాంబులు దొరికిన ఒకరోజు తర్వాత మళ్లీ బాంబు కనిపించడం అక్కడ కలకలం రేపుతోంది. బెంగాల్ వాతావరణం గత కొన్నేళ్లుగా రాజకీయ హింసకు కేంద్రమై ఉంది. ఈనాటి బాంబులు వీధుల్లో కనిపించడం స్థానిక పాలనపై ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తోంది. మత ఆధారిత అగడ్తలు, రాజకీయ ఆధిపత్య పోరు కలిసి పరిస్థితిని మరింత క్లిష్టం చేస్తున్నాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతుండగా న్యాయపూర్వకమైన ఓటరు ప్రక్రియ కొనసాగించడమే కాకుండా భద్రతా యంత్రాంగం చేతుల్లో పరిస్థితిని నియంత్రణలో ఉంచడం ఇప్పుడు కీలక సవాలుగా మారింది. బెంగాల్ భవిష్యత్తు ఈ రెండు అంశాల మధ్య సున్నితమైన సమతౌల్యంలో నిలబడి ఉంది. బీహార్లో ఈ ప్రక్షాళన ఫలప్రదమై లక్షల కొద్దీ నకిలీ ఓట్లు తొలగించబడ్డ నేపథ్యంలో ఎన్నికల సంఘం మరిన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే ప్రక్రియను ప్రారంభించింది. అయితే బెంగాల్లో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఈ చర్యను కేంద్ర జోక్యంగా చిత్రీకరిస్తూ తీవ్రంగా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆమె అనుచరులు ఇది రాజకీయ ఉద్దేశంతో జరుగుతున్నదని వ్యాఖ్యానిస్తుంటే, కేంద్రం మాత్రం దీనిని ప్రజాస్వామ్య పరిశుభ్రత కోసమని వాదిస్తోంది.